భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే ycp భీమిలి అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు జీవీఎంసీ ఆరో వార్డు పరిధిలో ఉన్న పిఎం పాలెంలో వాకర్స్తో ఎన్నికల ప్రచారాలు నిర్వహించారు. భీమిలిలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు జరిగిన అభివృద్ధి సంక్షేమాన్ని గుర్తించి ycp పార్టీకి అండగా నిలవాలని సూచించారు. ఐదేళ్ల ycp పాలనలో దేశానికి ఆదర్శంగా నిలిచిందని, ఈ ప్రగతి ప్రస్థానంలో ఇలాగే కొనసాగాలంటే ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం జీవీఎంసీ ఫైవ్ వార్డుల్లో పరదేశీపాలెం ఎస్సీ కాలనీ వాసులు సుమారు యాభై మందికి పైగా ycp తీర్థం పుచ్చుకున్నారు. వారికి ముత్తంశెట్టి శ్రీనివాసరావు పార్టీ కండువాను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
Thank you sir. అలాగే మహిళా వాకర్స్ క్లబ్ ఈరోజు మన గౌరవ మాజీ మంత్రివర్యులు జ్యోతి కమల మహిళా అధ్యక్షురాలు
ధన్యవాదాలండి. మరలా మరలా చెప్తున్నాం అంటే మనకు ఆ కళ్ళ ముందు కనిపించే అభివృద్ధిని మనం చూసి.
సార్, వైఎస్ఆర్సీపీ వల్ల మా కుటుంబ జీవితం నాశనం అయిపోయింది. మా కుటుంబమే పోయింది,
క్యాండిడేట్ మాకు లేరు అని చెప్పి ఆయన్నే మళ్ళీ అభ్యర్థిగా ప్రకటించిన విషయం మీ అందరికీ తెలుసు. మరి అలాంటి
ఈ మధ్యలో కొంచెం వెనక చెప్పండి మొత్తం సెట్.
ఓట్లు అడగాలని చెప్పి ఉద్దేశంతో వచ్చారు. మీ అందరూ దయచేసి అర్థం చేసుకోండి. ఇంతకుముందు ఏ ఎమ్మెల్యే కూడా ఈ విధంగా ఇక్కడే ఉద్యోగం చేసుకొని మన గడ్డ మీద మనం ధైర్యంగా ఉండేటువంటి అవకాశం మనకు ఏర్పడుతుంది. దయచేసి మీరంతా కూడా మన పెద్దలు మరి
ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రజలకి షిప్యార్డ్ కాలనీ వాల్చంద్ర నగర్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మన కాలనీ పిఎం పాలెం కాలనీ ప్రజలందరికీ.
ఈరోజు మన జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఈ పార్క్స్ విజిట్ చేయడం, ఆ వాకర్స్ తోటి సండే మార్నింగ్ చిట్చాట్ చేయడం జరిగింది.